కాబట్టి ప్రియా దేవుని సంగమా, ఈ దినాన్ని నేను తెలియచేస్తున్నాను, ఒకవేళ నీ కుటుంబంలో మనశ్శాంతి లేదా, నీ కుటుంబంలో మనశ్శాంతి లేదా, ఇదిగో నువ్వు ప్రార్థన చేయి. పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది, నీకు మనశ్శాంతి లేకపోతే ఏడవమని చెప్పట్లేదు ఇక్కడ. నీకు సంతోషం లేకపోతే నువ్వు ఏడవమని చెప్పట్లేదు ఇక్కడ. నీ బిడ్డలు ఒకవేళ నీ మాట వినకపోతే నువ్వు ఏడవమని చెప్పట్లేదు. ఒకటి నువ్వు చేయవలసింది ఏంటంటే గనక ప్రార్థన చేయి. అయితే ఆ ప్రార్థన నిన్ను ఎలా మారుస్తుందంటే గనక ఒక శక్తివంతంగా నిన్ను మార్చగలుగుతుందంట, శక్తిని ఇస్తుందంట. అంతేకాకుండా నువ్వు ప్రార్థన చేస్తే నీకు ఓదార్పు అంట. ఓదార్పు, అక్కడ ఎవరు ఉండరు, నీ గదులు ఎవరు ఉండరు. నువ్వు ఒంటరిగా మోకరించి నీ కుటుంబం కొరకు, నీకున్నటువంటి స్థితి కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలో శక్తిని పొందుకుంటావు. అంతేకాకుండా ఆ నీకంట ఓదార్పు అంట. అంటే కనుక నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రక్కన ఎవరుంటారండి? దేవుని యొక్క దూతలు ఉంటాయంట. కాబట్టి ఆ దేవు దేవుని యొక్క దూతలు, దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా ఉన్నప్పుడు నీకంట ఏం కలుగుతుంది తల్లి? ఓదార్పు, ఓదార్పు కలుగుతుంది. అంటే కనుక నీ హృదయానికి, నీ మనసుకు నెమ్మది కలుగుతుంది. ప్రార్థన చేస్తే ఏదో భారమంతా కూడా దిగిపోయినట్లుగా ఏ తల్లి మనకు అనిపిస్తుంది. కాబట్టి మనము దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము దేని కొరకుము కూడా మనం చింతించవలసిన పని లేదు. మనం చేయవలసింది ఏమిటి అనేది కనుక ఆలోచన చేస్తే ప్రార్థించేటువంటి వారిగా మనం ఉండాలి. అందుకనే మరి ఆది